Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతు బంధు కోసం ఎదురైతే చూస్తున్నారో వాళ్ళకి ఈసారి గుడ్ న్యూస్ అయితే చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మన తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో దీనిపైన వచ్చేసి మనకైతే సీఎంగా క్లారిటీ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన జీవోలు కూడా అయితే రిలీజ్ చేసి వాటి ప్రణాళిక ఏందో సో సిద్ధమైతే చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ముందుగా ఏ రైతులకి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది అనేది ఈరోజు ఈ వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి జిల్లాల వారీగా. సో మీరైతే ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. మీకు రావాల్సిన రైతు బంధు అదేవిధంగా రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో అవి మీ ఖాతాలో ఎప్పటి నుంచి వస్తున్నాయో తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న రిక్వెస్ట్ రైతన్నలకి ఏంటంటే చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మన తెలంగాణలో ఉన్న రైతులకి ఏదైతే రైతు భరోసా హామీ ఇచ్చిందో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, సో దానికి సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేసేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ఏదైతే రైతులకి రైతు బంధు ఇచ్చిందో అదేవిధంగా మేము రైతుల కోసం రైతు భరోసా పథకం తీసుకొచ్చాం అని చెప్పడం అయితే జరిగింది మనకి ముఖ్యమంత్రి గారు. సో ఈ డబ్బులు ఈసారి అందరు రైతులకైతే రావు. ఎందుకంటే ఈసారి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మనకి డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే పంట వేసి ఉంటారో వాళ్ళకే ఈసారి రైతు భరోసా డబ్బులు అందిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే రియల్ ఎస్టేట్ భూములు అయితే దాంతో 100 ఎకరాలు 200 ఎకరాలు ఉంటాయి కదా. సో చాలామందికి అంటే రాజకీయ నాయకులు ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళకి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం లేదని పర్టికులర్గా చెప్పడం అయితే జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈసారి వచ్చేసి మనకి రైతులకి మాత్రమే రైతు భరోసా అందిస్తుంది. 7500 రూపాయలు ఏదైతే మనకి దసరా పండుగ వస్తుందో దసరా పండుగ ముందే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. అన్ని ఎకరాలకి ఒకేసారి అయితే డబ్బులు అయితే విడుదల అయితే చేస్తారు. 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకి, 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతన్నలకి అన్ని జిల్లాలకి ఒకేసారి విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో అతి త్వరలో మనకి దసరా వస్తుంది కాబట్టి దసరాకు ముందే ఈ డబ్బులు రైతులున్న ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ డబ్బులు వచ్చేసి వాళ్ళ పంట పెట్టుబడి సాయం కింద వాడుకోవాలని ప్రభుత్వం అయితే కోరుతుంది. సో ఈ వీడియో నచ్చితే మీకైతే వీడియోని ఒక లైక్ చేసేయండి, అలాగే ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you all.